చరిత్రలో హైదరాబాద్ మహానగరం మూడు నగరాలుగా ఏర్పడితే బేగరి కంచె కేంద్రంగా మేము నాలుగో నగరాన్ని సృష్టిస్తున్నాం. అదే ఫోర్త్ సిటీ. దాన్ని ఫ్యూచర్ సిటీ అని కూడా అంటారు. A I city, sports city, I I H T zoo park, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, రేస్ క్లబ్ ఏర్పాటు చేయనున్నాం. జపాన్కు చెందిన మారుబేని కంపెనీ, సింగపూర్కు చెందిన S T Telemedia global data centers India పెట్టుబడులు సెంటర్స్ ఇండియాకు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చినాయి. వాటికి ఫ్యూచర్ సిటీలో భూములు కేటాయిస్తాం. చెప్పలే, జపాన్కు పోయి సింగపూర్కు పోయి revanth reddy గారు తెచ్చేదానికంటే వాళ్ళకి ఇచ్చేదే ఎక్కువ ఉంటుందని ముందే చెప్పలే మనం. ఆడు ఒట్టిగానే పెట్టు వెయ్యి కోట్లు పెట్టిండు. వెయ్యి కోట్లు పెట్టినప్పుడు ఏ పదిహేను వందల కోట్ల విలువ చేసే భూమే ఇస్తాడు. ఒట్టిగానే ఇయ్యరు ఎవడు. వాడు వెయ్యి కోట్లు ఎందుకు ఇస్తాడు? వానికి తిన్నది అరుగుతలేదనా, లేకపోతే వానికి పైసలు చెట్లకు కాస్తానయనా? వాడు మనలాగానే వాని రాష్ట్రం కూడా వాని దేశం కూడా మనలాగానే కష్టపడాలి కదా. మరి నేను ప పదకొండు వందల కోట్లు పెడతా లేదా వెయ్యి కోట్లు పెడతా, తిరిగి నువ్వు మాకేం బెనిఫిట్స్ ఇస్తావు అని అడుగుతారు. అడిగినప్పుడు అయ్యా ఇక ఫోర్త్ సిటీ అని మేము ఒక సిటీ కడుతున్నాం, దాన్ని ఫ్యూచర్ సిటీ అంటున్నాం. అక్కడే క్రీడా ప్రాంగణాలు ఉంటాయి, అక్కడే ఏఐ సిటీ ఉంటుంది, అక్కడే స్పోర్ట్స్ సిటీ ఉంటుంది, అక్కడే ఐఐహెచ్టిసి ఉంటుంది, జూ పార్క్ ఉంటుంది, జర్నలిస్టులకు ఇండ్లు ఉంటాయి. ఇగో ఇన్ని సకల సౌకర్యాలతోటి ఒకే చోట మేము ఒక భారీ సిటీని కట్టబోతున్నాం. దాంట్లో నీకు వెయ్యి కోట్లకు సరిపడే డబ్బిస్తున్నావు కాబట్టి దానికి రెట్టింపైన స్థలం మేము మీకు ఇస్తాం. లేదా కొన్ని బహుళ అంతస్తులు కడితే ఆ బహుళ అంతస్తుల్లో ఒక పదిహేనో పదో మీకు రాసిస్తాం, దాని మీద రెంట్లు మీకే, దాని మీద ఏదైనా కార్పొరేట్ ఆఫీసులు పెట్టుకుంటే అవి మీకే, కమర్షియల్ కాంప్లెక్సులు పెట్టుకుంటే అవి మీకే అని రాసి ఇచ్చిండ్రు అన్నట్టు. ఇదేందట, ఇప్పుడు మనది డై సిటీస్ ఉండే హైదరాబాద్, ఏంటిది సికింద్రాబాదు, హైదరాబాదు డై సిటీస్, దాన్ని ట్రై సిటీస్ అంటాను. ఇప్పుడు ఏంటిది హైటెక్ సిటీ ఒకటి కలిపింది. సైబరాబాద్ ఉంది కదా, సైబరాబాదు, హైదరాబాదు, సికింద్రాబాదు మూడు పెద్ద సిటీలుగా పిలువబడుతున్నది. అయితే ఇప్పుడు దీనికి నాలుగో సిటీని కలిపి మేము ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అంటున్నాం అంటారు. చూద్దాం మరి ఈ ఫ్యూచర్ సిటీ బాగోతామేందో, ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో, ఈయన చెప్పినట్టు అన్ని ఒకే కాడ అందుబాటులో ఉంటాయో లేదో చూద్దాం.